Welcome to my YouTube channel. AP ఉద్యోగులు కన్ఫ్యూజ్ లేకుండా పోస్టల్ బ్యాలెట్ ఉపయోగించండి. ఇలా పోస్టల్ బ్యాలెట్లో పేరు లేని వారికి స్పాట్లో పోస్టల్ బ్యాలెట్ అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ కేంద్రంలో ఏర్పాట్లు, ఓటు వేసే విధానం గురించి తెలుసుకుందాం. మనకి మొత్తం ఇక్కడ నలుగురు పీఓలు, అదేవిధంగా ఇద్దరు గెజిటెడ్ ఆఫీసర్స్ ఉంటారు ఫెసిలిటేషన్ కేంద్రంలో. PO1 ఉద్యోగి యొక్క ఐడెంటిటీని వెరిఫై చేసి ఓటర్ రిజిస్టర్లో సంతకం తీసుకుంటారు. తర్వాత PO2 indelible ఇంకుకు ఇన్ఛార్జి. తర్వాత PO3 assembly బ్యాలెట్ని జారీ చేసేటువంటి అధికారి. తర్వాత గెజిటెడ్ ఆఫీసర్ 1 ఏం చేస్తారంటే మనకి మొదటగా 13A form ఇస్తారు. దాని మీద ఆ డీటెయిల్స్ని మనం పూర్తి చేసి ఉద్యోగి నింపినటువంటి ఫారము మరియు సంతకాన్ని వెరిఫై చేసి అటెస్టేషన్ చేస్తారు. తర్వాత పక్కనే ఉండేటువంటి ఓటింగ్ కంపార్ట్మెంట్లోకి వెళ్ళి ఒక చిన్న కవర్, 13B అనేటువంటి చిన్న కవర్ ఉంటుంది. ఆ కవర్ లోపల ఒక బ్యాలెట్ పేపర్ ఉంటుంది. అసెంబ్లీకి సంబంధించినటువంటి బ్యాలెట్ పేపర్ ఉంటుంది. ఆ బ్యాలెట్ పేపర్లో మనం అనుకున్నటువంటి అభ్యర్థికి ఎదురుగా టిక్ చేసి మరలా అదే బ్యాలెట్ పేపర్ని 13Bలో ఉంచాలి. ఇప్పుడు ఇందాక మనం గెజిటెడ్ ఆఫీసర్ చేత సైన్ చేయించినటువంటి ఆ 13Aని, మనం బ్యాలెట్ పేపర్ వేసినటువంటి ఈ 13Bని, ఈ రెండింటిని కూడా ఒక పెద్ద కవర్ 13C ఉంటుంది. ఆ 13Cలో విడివిడిగా పెట్టి దాన్ని సీల్ చేసి పక్కనే ఉండేటువంటి ఆ బాక్స్లో వేయాల్సి ఉంటుంది. తర్వాత PO4 ఇదే ప్రాసెస్ మళ్ళీ కంటిన్యూ చేయాల్సి ఉంటుంది. ఇది పార్లమెంటు బ్యాలెట్ జారీ చేసేటువంటి అధికారి PO4. Gazetted officer 2 వచ్చేసి ఇందాకట్లాగే ఉద్యోగి నింపిన ఫారము మరియు సంతకాన్ని వెరిఫై చేసి అటెస్ట్ చేస్తారు. ఇది వరకుట్లాగే మనం ఇందాకట్లాగే మనం ఏం చేస్తామంటే ఆ 13Aని 13Bని మనం అనుకున్న అభ్యర్థికి ఎదురుగా ఉండేటువంటి ఆ కాలంలో టిక్ పెట్టేసినటువంటి 13Bని 13Aని ఈ రెండింటిని కూడా 13C అనేటువంటి పెద్ద కవర్లో ఉంచి సీల్ చేయాల్సి వస్తుంది. తర్వాత వీటిని తీసుకెళ్ళేసి ఆ పక్కన ఉండేటువంటి ఆ బాక్స్లో వేయాలి. అయితే గతంలో పోస్టల్ బ్యాలెట్ ఇంటికి ఇచ్చేవారు కనుక రకరకాల పొరపాట్లు జరిగేవి. ఇప్పుడు బ్యాలెట్ జారీ, ఫామ్స్ ఫిల్ చేయడం అన్ని ఫెసిలిటేషన్ సెంటర్లో జరుగుతాయి. కాబట్టి అక్కడ డ్యూటీలో ఉన్న అధికారుల సూచనలు ఫాలో అయితే చాలు, మన ఓటు ఇన్వాలిడ్ అవ్వదు. అదేవిధంగా మరొక న్యూస్ని చూస్తున్నాం మనం. ఒంగోలు నియోజకవర్గంలో ఓటు ఉండి ఇప్పటి వరకు పోస్టల్ బ్యాలెట్ కోసం అప్లై చేయని వారు, పోస్టల్ బ్యాలెట్ లిస్టులో పేరు రాని వారు మే 7 సోమవారం ఒంగోలులోని DRRMHS నందు ఫెసిలిటేషన్ సెంటర్లో duty order copy, Aadhaar card, EPIC card, form 12 సమర్పించి వెంటనే ఓటు హక్కును వినియోగించుకోవచ్చు. అదేవిధంగా మరొక ఫ్లాష్ న్యూస్ను చూస్తున్నాం. ఏ కారణం చేతనైనా మీరు ఫామ్ 12కు అప్లై చేసుకోకుండా ఉంటే ఈ నెల 5వ తారీఖున పిఓ, ఏపీఓ, ఓపీఓలకు పోస్టల్ బ్యాలెట్ వేయడానికి కేటాయించిన ఫెసిలిటేషన్ సెంటర్లో అప్పటికప్పుడు ఫామ్ 12ని, ఎలక్షన్ ఆర్డర్ కాపీని, అదేవిధంగా ఓటర్ ఎపిక్ కార్డు, ఆధార్ కార్డుని సబ్మిట్ చేసి పోస్టల్ బ్యాలెట్ని అయితే పొందవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you, thank you for watching my videos.